నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. రెడ్ కలర్ బ్రీజా ZDI plus పెట్టి దగ్గర దగ్గర ఒక 2-3 నెలలు అవుతుందండి. నేనైతే ఏ బండి కూడా వీడియో అయితే పోస్ట్ చేయలేదు. సిల్వర్ కలర్ బండ్లు పెట్టాను కానీ ఈ కలర్ బండ్లు అయితే పెట్టలేదండి. ఎందుకంటే నాకైతే సరైన బండి దొరకలేదు, అందుకే పెట్టలేదు. అన్నిటికంటే ముఖ్యంగా ఈ బండి బంపర్లో ఒకటి వదిలేసి ఎక్కడ కూడా ఒక చిన్న టచ్ అప్ కూడా లేదండి. All original vehicle. Right, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki Vitara Brezza ZDI plus variant అండి. బండి మోడల్ చూసినట్లయితే 2019 మోడల్, 2019 మోడల్. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే ఫ్రంట్ బానెట్ నుంచి బ్యాక్ డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా, గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదండి. అన్ని కూడా 2019లో వచ్చినటువంటి ఉన్నాయి. ఇప్పటిదాకా అయితే రీప్లేస్ అయితే ఏది కూడా చేయలేదు, అన్ని ఒరిజినల్గా ఉన్నాయి. ఇంకా రీడింగ్ చూసుకున్నట్లయితే 65,000 కిలోమీటర్ తిరిగిందండి. ప్రతి ఒక్క కిలోమీటర్ షోరూమ్ ట్రాక్ ఉంది. బండి నెంబర్ కూడా హైడ్ చేయట్లేదు నేను. కావాలంటే మీరు కూడా బండి నెంబర్ తోటి చెక్ చేసుకోవచ్చు. నా దగ్గర కూడా షోరూమ్ ట్రాక్ అయితే అవైలబుల్గా ఉంది. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే రీసెంట్గా అయితే మార్పించారండి. ఒక 80 to 90% అయితే 4 టైర్లు అయితే ఉన్నాయండి. యోకోహామా టైర్లు 80 to 90% అయితే ఉన్నాయి. ఎవరైనా తీసుకుంటే టైర్లు కూడా వేయించుకోవాల్సిన అవసరం లేదు. All original vehicle. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను చూడండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి, ఆటోమేటిక్ కాదు, మాన్యువల్ గేర్స్ చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదండి. బిఐ సిరీసే క్లియర్గా ఉంది, చూసుకోవచ్చు. కీస్ చూసుకున్నట్టయితే 2 కీస్ అయితే ఉన్నాయి. టైర్ చూసుకోవచ్చు, 4 టైర్లు కూడా ఇదే కండిషన్లో ఉన్నాయి. 90% అయితే ఉన్నాయి. ఎక్కువ టైర్లు అండి. మన ఛానల్లో ఏ వీడియో పెట్టినా సరే నేను కరెక్ట్గా ఉన్న బండి తీసుకొచ్చి అయితే పెడతానండి. మన ఛానల్లో వీడియో చూసిన తర్వాత మీరు 1% కూడా డౌట్ పడాల్సిన అవసరం లేదు. మీకంటే జాగ్రత్తగా నేను 1కి 2 సార్లు అన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే వీడియో అయితే చేస్తాను. ఇది పుష్ బటన్ స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. కూడా స్టార్ట్ చేశాను, ఒకసారి చూసుకోవచ్చు. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ AC system ఉంటుంది. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుందండి. స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది దీనికి. రీడింగ్ చూసుకోవచ్చు, 65,218 కిలోమీటర్లు అండి. నావిగేషన్ చిప్ కూడా ఉంది దీనికి. కొన్నిటికైతే ఉండదు, కస్టమర్లు అయితే తీయించుకుంటారు, దాచిపెట్టుకుంటారు. అవి కొన్ని కొన్ని మిస్ అయిపోతూ ఉంటాయి. దీనికైతే నావిగేషన్ చిప్ కూడా ఉంది. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. ఇవి బండితో పాటు వచ్చిన సీట్స్ ఇవి. బండికి ఒక ఈ వంక ఉందని చెప్పడానికి కూడా ఏమి లేదండి, అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి.
ఒకసారి బాడీ లైనింగ్, డోర్ లైనింగ్ కూడా మొత్తం క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇది back row seats. ZDI plus variant అండి. చూసుకోవచ్చు, కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు అయితే తగలలేదు. బండికి మొత్తం ఒరిజినల్గా ఉంది. బూట్లో కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ కూడా ఆల్మోస్ట్ అదే కండిషన్లో అయితే ఉంది. బాగా భయ్యా. లాక్స్ కూడా చూసుకోవచ్చు. ఎక్కడ కూడా ఎటువంటి చిన్న ప్రాబ్లం లేదండి. బండి మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. సార్, మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చు ఆప్రాన్స్. ఇది కంప్లీట్గా ఫ్రంట్ పొజిషన్ అండి. ఇది చూసుకోవచ్చు, ఇది front position. Labels, sketch marking కూడా ఇంకా క్లియర్ కనపడుతూనే ఉంది. ఇంకా ఈ కంపెనీ లేబుల్స్ కూడా ఉన్నాయి చూసుకోవచ్చు. యాప్రాన్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ లేదు. ఏబిఎస్, టైమింగ్ చైన్ కూడా ఇప్పటివరకు అయితే రీప్లేస్ అయితే చేయలేదు. సీల్డ్ ఇంజన్ ఉందో చూసుకోవచ్చు అండి. బంద్ కరే భయ్యా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ వివరాలు అయితే క్లియర్గా చెప్తాను. Maruti Suzuki Vitara Brezza ZDI plus variant అండి. 2019 model, first owner vehicle. Front glass బాగానే, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. అన్ని కూడా 2019లో వచ్చినటువంటి. 65,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. 80 to 90% అయితే టైర్లు అయితే ఉన్నాయి. బంపర్ లిడ్స్ పెట్టి ఎక్కడ కూడా ఒక చిన్న టచ్ అప్ కూడా లేదండి. ఆల్ ఒరిజినల్ పెయింట్ మీద ఉంది బండి అయితే. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అంటే. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 7,25,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. 7,25,000, 2019 ZDI plus diesel బండి, మాన్యువల్ గేర్స్, 65,000 కిలోమీటర్ తిరిగింది. 100% నాన్ యాక్సిడెంటల్ వెహికల్, అంతా ఒరిజినల్ పెయింట్ ఉంది. బంపర్ లిడ్స్ పెట్టి మొత్తం ఒరిజినల్ అండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you.
మరొకసారి వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. భయ్యా చూసుకోవచ్చు, బండి ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉందండి. ఒక చిన్న వంక పెట్టేది లేదు. టైర్లు కానీ బాగానే, డిక్కీ, డోర్లు ఏ విధంగా చూసినా కానీ పర్ఫెక్ట్గా ఉంది బండి అయితే. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you.